శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభ రాశి వారికి రేపటి నుండి కూడా 2035వ సంవత్సరం వరకు ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా వారి జీవితంలో జరగబోయేది ఇదే. రేపు గ్రహాలలో విశేషమైన మార్పులు జరగడం వలన ఈ కుంభ రాశి వారికి రాబోయే 2035వ సంవత్సరం వరకు ఎంతో అద్భుతమైన అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతున్నది. అయితే అసలు ఈ కుంభ రాశి వారికి రేపటి నుండి ఏ విధంగా ఉండబోతుంది, ఇక వీరి జీవితంలో రాబోయేటటువంటి ఆ అదృష్టం ఏమిటి అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళితే కుంభరాశి జాతకులకు రేపటి నుండి కూడా 2035వ సంవత్సరం వరకు వీరి జీవితంలో ఎన్నో యోగవంతమైన మార్పులు అనేవి కలగబోతూ ఉన్నాయి. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక రేపటి నుండి కూడా 2035వ సంవత్సరం వరకు ఎంతగానో అదృష్టం అనేది ఈ రాశి వారికి పట్టబోతూ ఉంది. మీకు మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. అలాగే పిల్లలతో కలిసి చలాకీగా ఆడుకుంటారు. పిల్లలతో కలిసి ఆనందంగా ఉండటం, వారితో కలిసి వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళడం, ఇవన్నీ కూడా జరగడం వలన కుంభరాశి వారికి మానసికమైన ప్రశాంతత అనేది పూర్తిగా లభిస్తుంది. ఇక కుంభరాశి వారి యొక్క ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఎలాంటి అనారోగ్య సమస్యలు అస్సలు కనిపించడం లేదు. వీరి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే వీరికి గతంలో ఉండేటటువంటి ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మీరు కోరుకునే విధంగానే మీ యొక్క జీవితం అనేది పూర్తిగా రేపటి నుండి మారబోతూ ఉంది. ఇక మీరు కోరుకునే ప్రతి ఒక్క కోరికలు కూడా రేపటి నుండి నెరవేరబోతూ ఉన్నాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. అదేవిధంగా ఇది వరకు మీరు చేపట్టిన అన్ని పనులు కూడా ఈ సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే మీకుండేటటువంటి అన్ని సమస్యలు తొలగిపోతాయి. కుంభరాశి వారు తగిన విధంగా తగిన పరిస్థితులకు తగ్గట్టుగా డెసిషన్స్ తీసుకోవడం చాలా మంచిది. ఇక ఈ రాశి వారికి 2035 వరకు అదృష్టం అంటే మామూలు అదృష్టం కాదు. కాబట్టి మీరు మీకు వచ్చేటటువంటి ఈ అద్భుతమైన విశేషమైన అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. మీకుండే ఆర్థిక ఇబ్బందులు, ఎవరికి చెప్పుకోలేని సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి నుండి 2035వ సంవత్సరం వరకు అదృష్టం అనేది ఉంటుంది. కాబట్టి మీ యొక్క జీవితంలో ఎన్నో మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. కెరీర్ పరంగా మీరు ఆర్థికంగా చాలా బాగా సంపాదించుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగాలు చేసేవారికి పై అధికారుల ప్రశంసలు అలాగే ప్రమోషన్లు రావడం వలన ఆర్థిక పరంగా ఎంతగానో అనుకూలవంతంగా ఉంటుంది. అలాగే వ్యాపారాలు చేస్తున్న వారికి గతంలో వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం ద్వారా ఇప్పుడు మంచిగా మీకు రెట్టింపు లాభాలు పొందుతారు. ఇక ఇది వరకు మీకు ఏవైనా అప్పుల బాధలు అంటే రుణాలు ఉంటే గనక ఈ కాలంలో ఆ అప్పులు అన్నీ కూడా దూరమయ్యే అవకాశాలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ సమయంలో మీరు ఎన్నో శుభవార్తలు అనేవి వినబోతూ ఉన్నారు. ఇక కుంభరాశి వారు ఎంతో కాలంగా స్థిరాస్తికి సంబంధించిన స్థలాన్ని కానీ, ఖరీదైన వాహనాన్ని కానీ, ఇంట్లో విలువైన వస్తువులు, బంగారం కొనుగోలు చేయాలి అని కలలు కనేవారికి ఈ అద్భుతమైన సమయంలో మీరు మీ కలలన్నీ కూడా నెరవేర్చుకుంటారు. అలాగే గృహ నిర్మాణం చేయాలి అని ఎవరైతే ఆలోచనలు చేస్తున్నారో వారికి కూడా ఇది ఎంతో అనుకూలవంతమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా, ఆనందంగా, అన్యోన్యంగా గడుపుతారు. ఇక మీకు గతంలో మీ కుటుంబ సభ్యులతో కానీ, మీ జీవిత భాగస్వామితో కానీ, లేదా బయట వ్యక్తులతో కానీ మీకు ఏవైనా మనస్పర్ధలు, విభేదాలు ఉన్నట్టయితే కనుక ఈ సమయంలో అవన్నీ కూడా తొలగిపోతాయి. అందరితో కలిసి ఆనందంగా, సంతోషంగా ఉంటారు. ఇక కుంభరాశి వారికి కొత్తగా బిజినెస్ పరంగా ఏదైనా మొదలు పెట్టాలి అని ఆలోచనలు చేస్తున్న వారికి కూడా ఈ సమయంలో మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీకు అదృష్టం అనేది ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీరు మొదలు పెట్టుకుంటే దాని ద్వారా మీరు తప్పకుండా సక్సెస్ని సాధిస్తారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీకు బాగా సపోర్ట్ చేస్తారు. కాబట్టి కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలి అని ఆలోచన చేస్తున్న వారికి ఈ సమయంలో మీరు కొత్తగా ఏదైనా వ్యాపారాన్ని కానీ, ఏదైనా వృత్తిని కానీ మీరు స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి రేపటి నుంచి కూడా కొత్త కొత్త అవకాశాలు అనేవి మీకు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఇది వరకు ఆగిపోయిన అన్ని పనులు కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే మీకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. వచ్చేటటువంటి అవకాశాలను అస్సలు వదిలిపెట్టుకోకుండా వినియోగించుకోండి. అలాగే గతంలో ఏవైనా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఇప్పుడు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమస్యల గురించి కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోవడం చాలా బాగుంటుంది. లేకపోతే మీరు చాలా వరకు మిశ్రమ ఫలితాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక కుంభరాశి వారు రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ కాలం మీకు అనుకూలవంతమైన కాలం అని చెప్పొచ్చు. ఎన్నో నూతన విషయాలు ఈ సమయంలో మీరు తెలుసుకుంటారు. ఇక స్థిరాస్తులకు సంబంధించిన కేసులు ఏవైనా కోర్టులో ఉంటే గనక ఆ కేసులన్నీ ఈ సమయంలో మీకు అనుకూలంగా వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశికి చెందిన మహిళలు ఎవరైతే బయటకు వెళ్లి ఉద్యోగాలు చేయాలి అని ఆలోచనలు చేస్తున్నట్లయితే వారికి ఈ కాలం ఎంతో అద్భుతమైన సమయం అని చెప్పుకోవాలి. ఇక మీరు తీసుకునేటువంటి ప్రతి డెసిషన్ గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించడం చాలా అవసరం. ఆలోచనలు చేయకుండా ఎలాంటి నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఎందుకంటే ఆలోచన చేయకుండా మీరు నిర్ణయాలు తీసుకోవడం వలన తర్వాత మీరు మిశ్రమ ఫలితాలను పొందాల్సి ఉంటుంది. కాబట్టి ఏ పనులు చేయాలి అని అనుకున్నా కూడా ఒకటికి రెండు సార్లు మీ యొక్క కుటుంబ సభ్యులతో కూడా సంప్రదించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి జీవితంలో గొప్ప వ్యక్తులు అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. వారి ద్వారా కూడా మీకు లాభాలే కలుగుతాయి. అదేవిధంగా మీ యొక్క చిన్ననాటి స్నేహితులను కూడా ఈ సమయంలో మీరు కలుసుకోబోతున్నారు. వారితో కలిసి మీరు ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. దీని వలన మీకు మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. అలాగే మీరు మీ స్నేహితులతో కలిసి బిందు వినోదంలో పాల్గొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి వారికి కోపం విషయంలో మాత్రం జాగ్రత్తలు వహించడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఈ కోపం విషయంలో చూసుకుంటే సరిపోతుంది. మిగిలిన అన్ని విషయాల్లో మీకు అనుకూలత అనేది బాగా కనిపిస్తుంది. కోపం విషయంలో కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండకపోతే కనుక కొంతమందితో గొడవలు అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు వీలైనంత వరకు కూడా మీ యొక్క కోపాన్ని తగ్గించుకునే విధంగా మీరు ప్రవర్తించండి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఒక స్త్రీ కారణంగా రేపటి నుండి 2035 వరకు మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతూ ఉంది. ఆమె మీ తల్లిగారు కావచ్చు, లేదా మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మీ చెల్లి, మీ యొక్క అక్క కూడా కావచ్చు. మీ యొక్క జీవితం అనేది మారబోతూ ఉంది. అంటే మీరు చేస్తున్న పనుల్లో విజయాన్ని పొందే వరకు వారు మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ప్రోత్సహిస్తూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అలాగే ప్రతి విషయంలో మీకు సపోర్ట్ ఇస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఉండేటటువంటి సమస్యల నుండి కూడా బయటకి వచ్చేయగలుగుతారు. ఇక ఎవరైతే సంతానం కలగడం లేదని ఎంతో కాలం నుండి బాధపడుతున్నారో ఈ సమయంలో వారికి సంతానం విషయంలో ఒక శుభవార్తనైతే వినబోతూ ఉన్నారు. ఇక కుంభరాశి వారికి 2035 వరకు కూడా అదృష్టం అంటే మామూలు అదృష్టం కాదు. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్ట యోగాన్ని అస్సలు విడిచిపెట్టుకోకుండా వినియోగించుకోవడంతో పాటుగా కుంభరాశి వారు భవిష్యత్తు గురించి కూడా ఆలోచనలు చేయాల్సి ఉంటుంది. భవిష్యత్తు సంబంధించిన ఆలోచనలు చేసుకోండి. భవిష్యత్తులో కూడా సక్సెస్ను సాధించడం కోసం ఈ రోజు నుంచి ప్రయత్నం చేస్తే రాబోయేటటువంటి ఫ్యూచర్ మీకు ఎంతో అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, చూసారు కదా, రేపటి నుండి కూడా కుంభరాశి వారికి 2035 వరకు ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో మీరు ఈ వీడియో పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.